హిందూపురం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం దాడిని ఖండించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ అధినేత వైఎస్ జగన్. హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద టీడీపీ నేతలు మరియు బాలకృష్ణ అనుచరులు చేసిన హింసాత్మక దాడి ప్రజాస్వామ్యంపై నేరుగా చేసిన దాడి వంటిదే. ఈ క్రూర చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. రాజకీయ పార్టీలు కార్యాలయాలు ధ్వంసం చేయటం, ఫర్నిచర్ పగలగొట్టడం, గాజులు చిదమేయటం, కార్యకర్తలపై దాడులు చేయటం మొదలైతే అది ప్రజాస్వామ్య ప్రమాణాలు ఎంత ప్రమాదకరంగా కుప్పకూలుతున్నాయో చూపిస్తుంది. పోలీసులు పూర్తిగా నిష్క్రియం కూడా మరింత కలవరపెడుతోంది. వారి నిశ్శబ్దం నిర్లక్ష్యం కాదు, ఆంధ్రప్రదేశ్లోని చట్ట వ్యవస్థ యంత్రాంగం చంద్రబాబు నాయుడు రాజకీయ అవసరాలకు విపరీతంగా ఉపయోగించబడుతోందని హెచ్చరిక అని హిందూపురంలో టీడీపీ దాడి నాయకుడి నాయకత్వం ఎలా గూండాలను రెచ్చగొడుతోందో, హింసను ప్రోత్సహిస్తోందో, భయంతో రాజకీయ ప్రత్యర్థులను అణచివేయటానికి ప్రయత్నిస్తోందో స్పష్టంగా చూపిస్తుంది అని, తన ప్రత్యర్థుల ప్రాథమిక ప్రజాస్వామ్య హక్కులను కూడా కాపాడలేని ప్రభుత్వం పరిపాలన గురించి మాట్లాడే నైతిక హక్కే లేదు. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది కేవలం వైఎస్ఆర్సీపీపైనే కాదు, ప్రజాస్వామ్యం, రాజకీయ స్వేచ్ఛను నమ్మే ప్రతి పౌరుడిపైన చేసిన దాడి అని వైసీపీ అధినేత జగన్ అన్నారు.